INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. నేడు జమ్మికుంటలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో తెలంగాణ రాష్ట్ర వాణిజ్య పన్నుల శాఖ నాన్ గెజిటెడ్ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు మొహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో నూతనంగా పదవీ బాధ్యతలు చేపట్టిన కాంగ్రెస్ పార్టీ డైనమిక్ లీడర్, తెలంగాణ రాష్ట్ర ముద్దుబిడ్డ, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పదవీ బాధ్యతలు చేపట్టిన వెంటనే ప్రభుత్వ ఉద్యోగుల పేదల ప్రజల సమస్యల పరిష్కారం కొరకు ముందు వరుసలో ఉండడం చాలా సంతోషించే విషయమని, పదవీ బాధ్యతలు చేపట్టిన వెంటనే రెండు సంక్షేమ పథకాలు ఆర్టీసీ బస్సుల్లో మహిళల ఉచిత ప్రయాణం, ఆరోగ్యశ్రీ పథకానికి గతంలో ఉన్న 5 లక్షల రూపాయల లిమిట్ ను 10 లక్షలకు పెంచుతూ జీవోలు జారీ చేయడం చాలా సంతోషించదగ్గ విషయమని అన్నారు. నేడు అసెంబ్లీ సమావేశంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ పక్షాన ప్రభుత్వ ఉద్యోగులకు ఇవ్వవలసిన 3 డిఏలు, ఆర్టీసీ ఉద్యోగులకు పీఆర్సీ అమలు చేయడం, తెలంగాణ రాష్ట్రంలో పనిచేస్తున్న ప్రభుత్వ ఉద్యోగులకు గతంలో ఉన్న పెన్షన్ విధానాన్ని కొనసాగిస్తామని చెప్పడం చాలా సంతోషించదగ్గ విషయమని మొహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ అన్నారు. ముస్లిం మైనార్టీ వర్గాలకు సంక్షేమ పథకాలు, ఉర్దూ డిఎస్సి, ఉర్దూ రెండో అధికార భాష, వక్ఫ్ బోర్డుకు సంబంధించిన భూముల ఆక్రమణల విచారణకై వక్ఫ్ బోర్డుకు జ్యుడిషియల్ అధికారాలు కల్పించడం, తెలంగాణ రాష్ట్రంలో మసీదుల్లో పనిచేస్తున్న ఇమాం మౌజన్లకు ప్రతి నెల 12,000 రూపాయల చొప్పున ఇస్తామని మీరు ఇచ్చిన ప్రతి ఒక్క హామీని అమలు చేయాలని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు తెలంగాణ రాష్ట్ర కేబినెట్ మంత్రులందరికీ ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ మీ పాలనకు ప్రజలు, కార్మికులు, ఉద్యోగులు ప్రతి ఒక్కరూ అండదండగా ఉంటారని తెలియపరుస్తూ మీరు తెలంగాణ రాష్ట్రంలో అమలు పరుస్తున్న సంక్షేమ పథకాలన్నీ పేద ప్రజల వద్దకు తీసుకుని వెళ్లి అమలు చేయడానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులందరూ ముందు వరుసలో ఉంటారని, ఈ ప్రభుత్వానికి మంచి పేరు తేవడానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు సహకరిస్తారని మహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ ఈ సందర్భంగా తెలియజేశారు.
నమస్తే. నూతనముగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం పదవి బాధ్యతలు చేపట్టడం, దానికి మన తెలంగాణ ముద్దుబిడ్డ రాష్ట్ర ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టిన శ్రీ రేవంత్ రెడ్డి గారికి మరియు క్యాబినెట్ మంత్రులందరికీ తెలంగాణ రాష్ట్ర వాణిజ్య పన్నుల శాఖ నాన్ గెజిటెడ్ ఉద్యోగుల సంఘం అధ్యక్షునిగా మహమ్మద్ ముజాహిద్ హుస్సేన్ సంఘం పక్షాన ప్రత్యేక మీకు హర్షం తెలియజేస్తున్నాను. వాస్తవానికి ముద్దుబిడ్డ మన రేవంత్ రెడ్డి గారు పదవి బాధ్యతలు చేపట్టిన వెంటనే ప్రజా సమస్యలు పరిష్కరించడానికి ప్రగతి భవన్లో ఉన్న మొత్తం ప్రతి ఒక్కటి అక్కడ పరిష్కారం చేసి అక్కడనే నేడు ఈరోజు మరియు ప్రజా దర్బారు నిర్వహించి దాదాపు కొన్ని వేలాది మంది ప్రజల సమస్యలు పరిష్కరించడం కూడా చాలా సంతోషదగ్గ విషయం. మరియు పదవి బాధ్యతలు చేపట్టిన వెంటనే క్యాబినెట్ ఏర్పాటు చేసి మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అక్క చెల్లెలు తల్లులకు ప్రతి ఒక్కరికి ఉచితంగా బస్సు రవాణా చేయటంలో కూడా వారికి చేయటం కార్యక్రమం కూడా చాలా సంతోషదగ్గ విషయం. మరియు గతంలో ఉన్న ఆరోగ్యశ్రీ 5 లక్షలకు 10 లక్షల రూపాయలు చేస్తూ దానికి జీవో జారీ చేయటం కూడా చాలా సంతోషదగ్గ విషయం. మరియు ప్రభుత్వ ఉద్యోగుల సమస్యల పరిష్కారం కొరకు నా వంతు కృషి చేస్తానని తెలంగాణ ముద్దుబిడ్డ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు చెప్పటం కూడా చాలా సంతోషదగ్గ విషయం. ఈరోజు అసెంబ్లీలో కాంగ్రెస్ ప్రభుత్వం పక్షాన 3 డిఏలు, పిఆర్సి మరియు గతంలో ఉన్న పాత పెన్షన్ విధానానికి అదే కొనసాగిస్తామని చెప్పటం కూడా చాలా సంతోషదగ్గ విషయం. ఇలాంటి ముఖ్యమంత్రి ఉండటం ఎంతో మంచిది. గతంలో తెలంగాణ ఉద్యమంలో అప్పుడు ఉన్న ఒక డిఎస్పి నళినిని తన పదవి బాధ్యతలను రాజీనామా చేయటం వల్ల ఆమెను ఈరోజు మర్రి వారికి తిరిగి ఉద్యోగం ఇవ్వడానికి కూడా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ chief secretary Shrimati Shanthakumari, director general of పోలీసుకు ఆదేశాలు ఇవ్వటం కూడా చాలా సంతోషదగ్గ విషయం. మరియు ధర్నా చౌక్ గతంలో ఉన్న ప్రభుత్వం తొలగించడం జరిగింది. ఈ ప్రభుత్వం పదవి బాధ్యతలు చేపట్టిన వెంటనే ధర్నా చౌక్లు కూడా ధర్నాలు చేయడానికి, రిలే నిరాహార దీక్షలు చేయడానికి, వారి యొక్క సమస్యలు ఆ చౌకు ద్వారా తెలియజేయడానికి ఆ యొక్క చౌక్లను కూడా ఏర్పాటు చేయడం కూడా చాలా సంతోషదగ్గ విషయం. మరియు గతములో ఉన్న ఎన్నో సమస్యలు పరిష్కారం కాని అటువంటి సమస్యలు పరిష్కారం చేయడానికి వాస్తవానికి వారు ప్రకటించిన 6 పథకాలలో 2 అమలు చేయటం మరియు మిగిలినవి కూడా అమలు చేస్తానని చెప్పటం కూడా చాలా సంతోషదగ్గ విషయం. ఇలాంటి తెలంగాణ ముద్దుబిడ్డ రాష్ట్ర ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు ఉండటం చాలా సంతోషదగ్గ విషయం. చాలామంది ప్రజలు 2 వారాలు కూడా అవ్వటం లేదు ప్రభుత్వం చేపట్టి, కానీ చాలామంది హర్షిస్తున్నారు. ఎక్కడ చూసినా కూడా మీదే చర్చ జరుగుతుంది. కనుక ఇంకా మంచి పేరు మీరు తీసుకొని రావాలని మరియు ప్రభుత్వానికి కూడా అందరూ తెలంగాణలో ఉన్న ప్రజలు మరియు ఉద్యోగులు, కార్మికులు ప్రతి ఒక్కరూ సంపూర్ణంగా మీకు అండాదండగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మీరు నియమించే ఇప్పుడు డిఎస్సి, స్పెషల్ డిఎస్సిలో ఉర్దూ మీడియం టీచర్లను కూడా నియామకాలు చేపట్టండి. ఉర్దూ రెండో అధికార భాష తెలంగాణ రాష్ట్రం అంతటా అమలైనట్టు చర్యలు చేపట్టండి. మరియు ముస్లింల సమస్యలు, ముస్లింలకు ఇచ్చిన హామీలు అన్నీ అమలు చేయడానికి కూడా మీ వంతు కృషి చేయాలి. తెలంగాణలో ఉన్న వక్ఫ్ బోర్డు భూములను కూడా వక్ఫ్ జ్యుడిషియల్ పవర్స్ అధికారాలు కల్పించి ఆక్రమైన వక్ఫ్ బోర్డు భూములను కూడా తిరిగి మళ్ళీ మనము వక్ఫ్ బోర్డుకు అప్పగించినట్టు చర్యలు చేపట్టండి. మరియు మీరు మౌజాన్ మరియు ఇమాం మస్జిద్లలో పనిచేస్తున్న వారికి కూడా 12,000 రూపాయలు నెలవారీ జీతాలు ఇస్తానని చెప్పారు. ఆ హామీని కూడా నిలబెట్టుకోవాలి. ఎందుకంటే మీ మీద ప్రతి ఒక్కరు నమ్మకం అనేది పెట్టుకున్నారు, నమ్ముతారు, మీరు ఈ పనులు చేస్తారు. కనుక మీకు అన్ని అండా దండగా ఉద్యోగులు ఎప్పటికీ కూడా మీ యొక్క ఆదేశాలను అనుసరించి పేద ప్రజల వద్దకు మీ యొక్క సంక్షేమ పథకాలు తీసుకొని వెళ్ళడంలో కూడా ప్రభుత్వ ఉద్యోగులందరూ ముందు వరుసలో ఉంటారని సందర్భంగా మీకు నేను తెలియపరుస్తున్నాను. మీరు మంచిగా పాలన చేయండి, ప్రజలలో మంచి పేరు నిలబెట్టుకోవాలని మీకు మా సంఘం పక్షాన విజ్ఞప్తి చేస్తున్నాను. జై తెలంగాణ, జై జై రేవంత్ రెడ్డి గారు, జై జై రేవంత్ రెడ్డి గారు. మీ యొక్క పాలన శబాష్ శబాష్.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.